Nandamuri Kalyan Ram, Nivetha Thomas మరియు శాలిని పాండేల కాంబినేషన్ లో కేబి గుహన్ దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ మూవీ 118. రీసెంట్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమాకు రిలీజ్ కి ముందు పెద్దగా బజ్ లేకపోవడంతో ఓపెనింగ్స్ పరంగా మార్నింగ్ షో నుండి ఫస్ట్ షోల వరకు అనుకున్న రేంజ్ లో గ్రోత్ ను అందుకోలేకపోయింది ఈ సినిమా. ఫస్ట్ షోలో సమయానికి కొద్ది కొద్దిగా పుంజుకున్న ఈ సినిమా సెకండ్ షోల విషయానికి వచ్చేసరికి రెండు తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన ఆక్యుపెన్సీతో రన్ అవుతుండటం విశేషం. ఫస్ట్ షోల వరకు ఓవరాల్ గా 18% నుండి 20% వరకు ఆక్యుపెన్సీ ఉండగా, నాలుగో షో సమయానికి వచ్చేసరికి ఆన్లైన్ టికెట్ సేల్స్ ఓ రేంజ్ లో గ్రోత్ ను సాధించగా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ కూడా భారీ గ్రోత్ ను అందుకున్నాయి. దాంతో ఓవరాల్ గా రోజు ముగిసే సమయానికి సినిమా స్టేటస్ ఒక్కసారిగా మారిపోయి ముందు అనుకున్న 1.5 కోట్ల రేంజ్ ను దాటి ఇప్పుడు 1.8 కోట్ల రేంజ్ ను అందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న రేంజ్ లో ఉంటే ఈ లెక్క ఇప్పుడు 2 కోట్ల మార్కును అందుకునే అవకాశాలు కూడా ఉన్నాయని చెబుతుండటం విశేషం. దాంతో మొదటి రోజు కలెక్షన్ల పరంగా సినిమా చాలా స్లోగా మొదలైనప్పటికీ నైట్ షోలో ముగిసే సమయానికి అద్భుతమైన గ్రోత్ ను, ట్రెండ్ ను సాధించిందని చెప్పవచ్చు. దాంతో వీకెండ్ లో సినిమా మంచి గ్రోత్ ను ఇలాగే కొనసాగించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పవచ్చు. మొత్తం మీద మొదటి రోజు అఫీషియల్ కలెక్షన్ల వివరాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారగా, నాలుగో షో ఎఫెక్ట్ తో సినిమా కలెక్షన్స్ మరింతగా ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పవచ్చు. మరి బాక్సాఫీస్ దగ్గర అఫీషియల్ కలెక్షన్ల వివరాలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.